మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం కీసర మండలం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా కీసరగుట్ట పైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని IT cell Narender గారు స్థానిక కీసర సిఐ వెంకటయ్య చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా మున్నూరు కాపు సంఘం తరపున అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం అభినందనీయమని వారు కొనియాడారు. ఈ కార్యక్రమం ఈ నెల 7, 8, 9 తేదీలలో భక్తులకు, పోలీస్ సిబ్బందికి, మున్సిపాలిటీ సిబ్బందికి మరియు ఇతర సిబ్బందికి అందరికీ 3 రోజుల పాటు సుమారుగా 10,000 మందికి పైగా ఈ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కీసరగుట్ట పైన శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం వారి తరపున చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు చింద మహేందర్ పటేల్ గారు, ముఖ్య కార్యదర్శి చంది శ్రీనివాస్ పటేల్, కోశాధికారి పోతంశెట్టి వెంకటేశ్వర్ పటేల్, బీజేపీ పార్టీ మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే కంటెస్టెంట్ ఏనుగు సుదర్శన్ రెడ్డి, నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర నాయకులు సర్దార్ పుట్టం పురుషోత్తంరావు పటేల్, వెల్పుల శ్రీనివాస్ పటేల్, మామిండ్ల శ్రీనివాస్ పటేల్, డాక్టర్ లక్కాకుల సురేష్ పటేల్, తేళ్ల శ్రీధర్ పటేల్, ఏనుగు వెంకటేశ్వర్లు పటేల్, కర్ర వెంకటేశ్వర్ పటేల్, పోగుల ఆంజనేయులు పటేల్, బేసిని విష్ణుకుమార్ పటేల్, సంద ముత్తయ్య పటేల్, పుప్పాల లక్ష్మీకాంతయ్య పటేల్, కంబం కనకయ్య పటేల్, మల్యాల రమేష్ పటేల్, తోట నరేష్ పటేల్, చందుపట్ల రాజు పటేల్, ఉప్పు వీరేష్ పటేల్, ఆకుల భాస్కర్ పటేల్, కొంతం శ్రీనివాస్ పటేల్, చేవూరు సుధాకర్ పటేల్, మలిశెట్టి శ్రీనివాస్ పటేల్, తేళ్ల మురళీ పటేల్, తాడిశెట్టి రాజయ్య పటేల్, అప్పాల మహేందర్ పటేల్, నాయకపు రామనర్సయ్య పటేల్, గండ్ర కమలాకర్ పటేల్, డేగాల కృష్ణ పటేల్, గాడి రాము పటేల్, పోరెడ్డి శ్రీకాంత్ పటేల్, అయ్యగారి రాజు పటేల్, గంధం వెంకటేష్ పటేల్, రాచమల్ల లక్ష్మయ్య పటేల్, చీకోటి సంతోష్ పటేల్, మాడూరు రవీందర్ పటేల్, కబం రమేష్ పటేల్, రామశెట్టి వెంకటేష్ పటేల్, లొంగారి రమేష్ పటేల్, అయ్యగారి రాజలింగం పటేల్, జి అనిల్ పటేల్, ఆనుమండ్ల నవీన్ పటేల్, బామండ్ల శ్రీనివాస్ పటేల్, పాషం భిక్షపతి పటేల్, ఆత్మగురి నాగరాజ్ పటేల్, వెలుపుల నాగేశ్వర్ పటేల్, చంద్రశేఖర్ పటేల్, ఉష్కమల్ల శివరామకృష్ణ పటేల్, పోనగంటి శ్రీనివాస్ పటేల్, పోనగంటి శేఖర్ పటేల్, అప్పాల అభిరామ్ పటేల్, నాని పటేల్, ఆకుల సత్యనారాయణ పటేల్ మరియు చెర్లపల్లి, మౌలాలి, ఘట్కేసర్, జవహర్ నగర్, నాచారం సంఘాల కుల సోదరులు మరియు మహిళా కుల సోదరీమణులు మరియు మున్నూరు కాపు కుల బాంధవులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ సన్మానించడం జరిగింది. మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం కీసర మండలం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా కీసరగుట్ట పైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఏసీపీ నరేందర్ గారు మరియు సిఐ వెంకటయ్య గారు మాట్లాడుతూ ఈ మహా అన్నప్రసాదన వితరణ కార్యక్రమం ఎంతో అభినందనీయమని మున్నూరు కాపు సంఘాన్ని కొనియాడారు. ఈ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో తోడ్పడిన, సహకరించిన వారందరికీ కూడా శాలువ కప్పి సన్మానించి మొమెంటోస్ అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
గత 10 సంవత్సరాలుగా కీసరగుట్టపై మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులకు అన్నదాన కార్యక్రమం చేయడం ఇది 10వ సంవత్సరం కాబట్టి మాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉన్నది. కాబట్టి భక్తులు అందరూ ఆ మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క దేవుడి కార్యక్రమము జరుగుతుంది కాబట్టి శివుని ఆశీస్సులు శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు కుల సోదరులందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అన్నగారు, దాదాపుగా ఎంతమందికి అన్నదానం చేస్తారు? ప్రతి సంవత్సరం ఎంతమంది భక్తులు రావచ్చు?
10 నుంచి 15 వేల మందికి భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ మా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో.
మీ సంఘం పేరు చెప్పండి అన్నగారు.
రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం, కీసర మండలం.
ఓకే అన్నగారు, thank you. ఈరోజు గత 10 సంవత్సరాలుగా చేస్తున్న మన కీసరగుట్ట మీద అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మా మున్నూరు కాపు కుల బాంధవులు, మా ప్రెసిడెంట్ మహేంద్ర అన్న గారు, సీనన్న గారు అండ్ మా వేల్పుల సీనన్న, మా ముఖ్యులందరూ, మా కుల బాంధవులు ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా పోతంశెట్టి అన్న గారు, మల్యాల రమేష్ అన్న, సీనన్న, వేల్పుల సీనన్న, ఖమ్మం కనకన్న, మన అప్పాల మహేంద్ర అన్న, గంధమన్న, పోతంశెట్టి వెంకటేశ్వర అన్న, మా ప్రెసిడెంట్ గారు, మా అన్నగారు చిందం మహేందర్ అన్న, మామిళ్ళ సీనన్న, చంది సీనన్న, అన్నగారు రాజన్న, మా రాజన్న, చేపూరి సుధాకర్ అన్న, రాచమల్ల లక్ష్మణ్ పటేల్ బావగారు, మా రామ్ నర్సన్న అందరూ ఈరోజు అన్న మా ముత్తన్న గారు ఇప్పుడే వచ్చారు. Welcome Muthanna గారు, welcome, welcome అన్నగారు. అన్న సీనన్న, welcome అన్నగారు. ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కీసరగుట్ట పైన భక్తులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఒకరికొకరము వసుధైక కుటుంబం లెక్క పెద్ద కుటుంబంగా మారాలని కోరుకుంటూ, మరి ఈ సన్మానం చేసినందుకు మున్నూరు కాపు సంఘ అధ్యక్షునికి మహేందర్ పటేల్కు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. అదేవిధంగా పిఎస్టీ సభ్యులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
అన్నగారు, ఈ కీసరగుట్టలో ఎన్ని సంవత్సరాలు మీరు అన్నదానం చేస్తున్నారు? దాని ఎట్లా ఉంది? ఈ మన జనాలు ఎన్ని వేలు, ఇప్పటి వరకు ఎన్ని వేల మందికి మీరు అన్నదానం చేశారన్న?
నమస్కారం అన్నగారు, నేను తోట నరేష్ పటేల్, శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం ఉపాధ్యక్షుడిని. ఇక్కడ ఈ మా మహాపుణ్యక్షేత్రము శ్రీ రామలింగేశ్వర కీసరగుట్ట శైవ క్షేత్రంలో మేము మా యొక్క శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా మేము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. భక్తులకు మరియు ఇక్కడికి వచ్చే పోలీస్ సిబ్బందికి, వివిధ శానిటరీ సిబ్బందికి అందరికీ కూడా ఈ యొక్క మహా అన్నప్రసాదం మేము ఇక్కడ అరేంజ్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. మా యొక్క సంఘ సభ్యులందరూ కలిసి మేమంతా ఒక తలా ఇంత చందాలు వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా యొక్క సంఘం అధ్యక్షులు చిన్న మహేందర్ పటేల్ గారు, సెక్రటరీ శ్రీనివాస్ పటేల్ గారు, కోశాధికారి వెంకటేశ్వర పటేల్ గారు, నేను మరియు మా యొక్క మా పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. మా ఉపాధ్యక్షులు మా రమేష్ పటేల్ అన్న గారు, అందరూ కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు చేస్తారు. అందరూ కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇదే విధంగా దిగ్విజయం చేస్తాము. దాదాపుగా 10,000 మందికి మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. దానికి భక్తులందరూ చాలా రుచికరమైన భోజనం పెడుతున్నారని చెప్పి వాళ్ళు మా అందరికీ దీవెనలు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క పుణ్యకార్యాన్ని చేయడంలో మేము పాల్పంచుకున్నందుకు మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.